అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ఫైవ్. ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే future be forms. Future be forms అంటే will be or shall be. వీటితో వాక్యాలు ఎలా తయారు చేయాలి, ఏ సందర్భంలో వీటిని ఉపయోగిస్తారో, వీటితో క్వశ్చన్స్ ఎలా అడగాలో, ఎలా ఆన్సర్ చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ నేను వజ్ వర్ గురించి మీకు గత వీడియోలో అంటే క్లాస్ ఫోర్లో మీకు దాని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు తెలుగులో ఒక పది వాక్యాలు ఇవ్వడం జరిగింది. వాటికి సమాధానాలు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు సెల్ఫ్ అనాలిసిస్ కోసం అంటే మీకు కరెక్ట్గా వస్తున్నాయా లేదా తెలుసుకోవాలంటే వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ future be forms, future be forms అంటే shall be or will be. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే సబ్జెక్ట్స్గా మనకి I, we, you, he, she, it, Ram, they, boys. ఐకి ఉయికి షెల్ బి ఉపయోగించాలి. You, he, she, it, Ram, they, బాయ్స్కి will be ఉపయోగించాల్సి ఉంటుంది. ఐకి ఉయికి షెల్ బి, యూకి రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నిటికి కూడా మీరు will be ఉపయోగించాల్సి ఉంటుంది. I we వచ్చేసరికి మనకి షెల్ బి అంటే ఉంటాను, వి అయితే ఉంటాము అని చెప్పాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ చూసాము, వెర్బ్ అయితే ఇక్కడ మనకి షెల్ బి will be ఉపయోగిస్తాము. ఇక ఆబ్జెక్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ మనం ఇంగ్లీష్ మాట్లాడాలంటే మనకి కొన్ని పదాలు కావాల్సి ఉంటుంది. ఆ పదాలు ఏంటంటే వొకాబులరీ అంటారు. నేను రోజు ప్రతిరోజు కూడా క్లాసులో ఒక పదిహేను పదాలు అయితే ఇస్తూ ఉన్నాము. ఈ వొకాబులరీ కనుక మనకి సెంటెన్స్ ఫార్మేషన్తో పాటుగా పదాలు కూడా అవసరమై ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వన్ తెలుగులో చూద్దాము. ఎట్ the bus stop అంటే ఏంటి? బస్ స్టాప్ దగ్గర. దేర్ అంటే అక్కడ. ఎట్ the party అంటే ఏంది? పార్టీ దగ్గర. యాన్ ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ అధికారి. హ్యాపీ అంటే సంతోషంగా. బిజీ అంటే తీరిక లేకుండా. స్పైసీ అంటే కారంగా. ఆన్ టైం అంటే సమయానికి. లేట్ అంటే ఆలస్యంగా. రెడీ అంటే సిద్ధంగా ఉండటం. క్లవర్ అంటే తెలివిగా ఉండటం. వీక్ అంటే నీరసంగా ఉండటం. పూర్ అంటే పేదవాడిగా ఉండటం. రిచ్ అంటే ధనికులుగా ఉండటం. ఫన్నీ అంటే హాస్యంగా, అంటే కామెడీగా అని అర్థం. ఇప్పుడు ఈ పదాలలో నేను ఒక పదంతో ఎట్ the bus stop అనే దాంతో నేను మీకు వాక్యం తయారు చేసి చెప్తాను. మీరు రిమైనింగ్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ రిమైనింగ్ ఫోర్టీన్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి. నేను ఒకటి చేసి చూపిస్తాను మీకు ఎలా చేయాలి, ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఐ వచ్చింది. I shall be at the bus stop.
At the bus stop అనేది object. By five P M future కాబట్టి మనకి ఫ్యూచర్ టైమింగ్స్ ఉంటాయి. బై ఫైవ్ పిఎం అని టుమారో కావచ్చు, నెక్స్ట్ డే కావచ్చు, నెక్స్ట్ వీక్ కావచ్చు, next month, next year, in two thousand twenty five. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, మీరు ఓన్గా అంటే కమింగ్ ఫ్యూచర్ కాబట్టి ఏ టైం అయినా సరే మీకు సమయానికి అనుకూలంగా మార్చుకోండి. I shall be at the bus stop by five P M. నేను ఉంటాను. ఎక్కడ ఉంటాను? At the bus stop, bus stop దగ్గర. బై ఫైవ్ పిఎం, ఐదు గంటలకు. నేను ఐదు గంటలకల్లా బస్ స్టాప్ దగ్గర ఉంటాను. We shall be at the bus stop five P M. మేము లేకపోతే మనము, మనం ఉంటాము బస్ స్టాప్ దగ్గర ఐదు గంటలకి అని చెప్పాల్సి ఉంటుంది. అదే నువ్వు అనుకోండి, యూ అని చెప్పాలి. You will be, నువ్వు ఉంటావు, లేకపోతే మీరు ఉంటారు. You will be at the bus stop five P M. మీరు ఉంటారు ఐదు గంటలకి బస్ స్టాప్ దగ్గర, లేకపోతే నువ్వు ఉంటావు బస్ స్టాప్ దగ్గర ఐదు గంటలకు. తర్వాత he will be at the bus stop five P M. అతడు ఉంటాడు ఐదు గంటలకల్లా అతను అక్కడ ఉంటాడు. She will be at the bus stop five P M. ఆమె ఉంటుంది, ఆమె ఉంటుంది at the bus stop five by five by five P M, ఐదు గంటలకు ఉంటుంది. తర్వాత it will be, it will be at the bus stop five P M అంటే అది ఉంటుంది, అది ఉంటుంది ఐదు గంటల కల్లా అని చెప్తున్నాం. తర్వాత Ram, Ram will be at the bus stop five P M. Ram ఉంటాడు ఫైవ్ పి ఫైవ్ పిఎం కల్లా, ఐదు గంటల కల్లా అక్కడ అతను ఉంటాడు. తర్వాత they, they will be at the bus stop five P M. వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వెళ్ళండి, వాళ్ళు ఐదు గంటల కల్లా అక్కడ ఉంటారని చెప్తున్నాం. తర్వాత boys, boys will be at the bus stop by five P M. Boys కాకపోతే మనకి ప్లూరల్ అండి, అంటే ఏంది రిలేటివ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, వాళ్ళు ఉంటారు. అబ్బాయిలు ఐదు గంటల కల్లా అక్కడ ఉంటారు, ఫ్యూచర్లో ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా మనకి పాజిటివ్ సెంటెన్స్ అని చెప్తారు, పాజిటివ్ సెంటెన్స్ అని చెప్తారు. మనం వీటినే మనం ఏం చేయొచ్చు, నెగిటివ్ కూడా చెప్పొచ్చు. నెగిటివ్ ఎలా చెప్పాల్సి ఉంటుంది? I shall not, not add చేసుకోవాలి. I shall not ఇక్కడ యాడ్ చేసుకున్నట్టయితే negative. I shall not be at the bus stop five P M. నేను ఉండను, నేను ఉండను, ఎక్కడ ఉండను? At the bus stop five P M. ఐదు గంటల కల్లా నేను ఉండను అంటే నేను రాను అని అర్థం అక్కడ. We shall not be at the bus stop by five P M. మేము ఉండము, మేము ఐదు గంటల కల్లా అక్కడ ఉండము అని చెప్తున్నాం. తర్వాత మేము చెప్పొచ్చు, మనము చెప్పొచ్చు. You will not be, You will not be at the bus stop five P M. నువ్వు ఉండవు, నువ్వు ఐదు గంటలు అక్కడ ఉండవు అని చెప్తాం. అదే నువ్వు కాకపోతే మీరు చెప్పండి. మీరు అంటే ఏంటి? You will not be at the bus stop by five P M. మీరు ఉండరు అక్కడ అని చెప్తున్నాం. తర్వాత he he will not be at the bus stop five P M. అతడు ఉండడు, అతడు ఐదు గంటలకు అక్కడ ఉండడు అని చెప్తున్నాం. She will not be at the bus stop five P M. ఆమె ఉండదు, ఆమె అక్కడ ఐదు గంటలలో ఉండదు. It will not be at the bus stop five P M. అది ఉండదు, అది ఐదు గంటలకల్లా అక్కడ ఉండదు. ఏదో బస్సు కావచ్చు, కారు కావచ్చు, ఏదైనా ఎనీథింగ్, ఒక వస్తువు కావచ్చు అండి. తర్వాత Ram, Ram will not be at the bus stop five P M అంటే ఏంటంటే అక్కడ రాము అక్కడ ఐదు గంటలలో ఉండడు. They will not be at the bus stop by five P M. వారు ఉండరు, వారు ఐదు గంటలకల్లా అక్కడికి ఉండరు, అక్కడ ఐదు గంటలకు ఉండరని చెప్తున్నాం. తర్వాత boys will not be at the bus stop by five P M అని చెప్తున్నాం. అబ్బాయిలు ఉండరు, ఐదు గంటలకల్లా అక్కడ బస్ స్టాప్ దగ్గర ఉండరు. ఇవన్నీ కూడా పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ అవుతాయి. అంటే మనం పాజిటివ్ కాకుండా నెగిటివ్ కూడా చెప్తామండి. ఈ విధంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఇంగ్లీష్లో ఫ్యూచర్ బీ ఫామ్స్తో క్వశ్చనింగ్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇంగ్లీష్లో ప్రశ్నించడమే ఇంపార్టెంట్. చాలామందికి ఆన్సర్ చేయడం వచ్చు, కానీ ఎలా క్వశ్చన్ చేయాలో తెలియదు. ఇప్పుడు అది నేర్చుకుందాం. ఇప్పుడు ఐకి వైకి షెల్ ఉపయోగించాలి. మనము ఇందాక చెప్పిన ఆన్సర్ కాబట్టి I shall be ఉపయోగించాము, we shall be ఉపయోగించాము. కానీ క్వశ్చన్ అడగాలంటే షెల్ ముందుకు రావాలి. షెల్ అనేది స్టార్టింగ్ బిగిన్ అయింది చూడండి. షెల్ I be అనాలి. Shall I be, shall I be, shall be I అనకూడదు. Shall I be, shall I be at the bus stop by five P M అంటే ఏంటి? నేను ఐదు గంటలకు బస్ స్టాప్ దగ్గర ఉంటానా? Shall we be, shall we be at the bus stop by five P M. మనం ఉంటామా, మనము ఐదు గంటల కల్లా బస్ స్టాప్ దగ్గర ఉంటామా అని తెలుగులో అడగడానికి ఉపయోగిస్తాము. అదే మనకి will you be, ఇక్కడ మనకి విల్ అనేది చూడండి ముందుకు వచ్చేసింది. క్వశ్చన్ అడగాలంటే హెల్పింగ్ వెర్బ్, వెర్బ్ వెర్బ్తో బిగించేయాలి, తర్వాత సబ్జెక్ట్ ఉండాలి. వెర్బ్ ప్లస్ సబ్జెక్టే మన క్వశ్చన్ అనమాట, తర్వాతే ఆబ్జెక్ట్ ఉండాలి. Will you be, will you be at the bus stop by five P M. నువ్వు ఐదు గంటల కల్లా బస్ స్టాప్ దగ్గర ఉంటావా? తర్వాత will he be at the bus stop by P M అంటే ఏంటి? అతను ఉంటాడా, అతను ఐదు గంటల కల్లా ఉంటాడా బస్ స్టాప్ దగ్గర? Will she be at the bus stop by five P M. ఆమె ఐదు గంటలకు బస్ స్టాప్ దగ్గర ఉంటుందా? Will it be at the bus stop by five P M అన్నారు. ఇక్కడ వచ్చేసరికి అది ఉంటుందా ఐదు గంటల కల్లా, అంటే రెస్టారెంట్ కావచ్చు లేకపోతే ఏదైనా థింగ్ కావచ్చు అండి, అది ఉంటుందా?
Will will Ram will Ram be at the bus stop by five P M? Ram ఉంటాడా బస్ స్టాప్ దగ్గర? రామ్ ప్లేస్లో ఎనీ సింగులర్ నేమ్ మీరు ఉపయోగించుకోవచ్చు. అంటే ఏంటి, ఎనీ ఏ వేరే నేమ్స్ ఏవైతే ఉంటాయో చూసారా, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. Will Ram be at the bus stop by five P M? Ram ఉంటాడా బస్ స్టాప్ దగ్గర? Will they, will they అంటే వాళ్ళు, will they be at the bus stop by five P M అన్నారు. వాళ్ళు ఉంటారా, వాళ్ళు బస్ స్టాప్ దగ్గర ఉంటారా వాళ్ళు? Will boys, అబ్బాయిలు ఉంటారా? Will boys be at the bus stop by five P M అన్నారు. అబ్బాయిలు అక్కడ ఉంటారా? లేకపోతే మేనేజర్ గారు ఉంటారా ఐదు గంటలకి అన్నారు అనుకోండి. Will manager, ఏదైనా మనకి ఐకి ఊయికి తప్ప మిగతా వాటికి విల్ ఉపయోగించాలి. అంటే will manager be at the bus stop by five P M? Manager గారు ఉంటారా ఐదు గంటలకి? లేకపోతే డాక్టర్ గారు ఉంటారా ఐదు గంటలకి? లేకపోతే ఎంప్లాయీస్ ఉంటారా ఐదు గంటలకి అని అడగాలంటే will employees be at the bus at the bus stop by five P M అని చెప్పొచ్చు. అట్ the bus stop ఒకటే కాదండి, మీకు ఇన్ the office అనొచ్చు, ఎట్ the office అనొచ్చు. ఇప్పుడు చూడండి, దేర్ అన్నాం, ఎట్ the party, ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. చివరిలో మనకి ఏముండాలి? క్వశ్చన్ మార్క్ ఉండాలి, క్వశ్చనింగ్ కాబట్టి. ఇదే మనకి నెగిటివ్ అనుకోండి, మనం నెగిటివ్ ఉపయోగించాలి. ఇక్కడ ఏం చేయాలి? షెల్ I not be ఉపయోగించాలి. షెల్ I not be, చూడండి చాలా ఈజీ క్వశ్చన్ చేయటం. Shall I not be at the bus stop by five P M? నేను ఐదు గంటలకల్లా ఉండనా, బస్ స్టాప్ దగ్గర ఉండనా అని చెప్తున్నాం. Shall we not be at the bus stop by five P M? మనం ఐదు గంటలకి బస్ స్టాప్ దగ్గర ఉండమా అని చెప్తున్నాం. Will you not be at the bus stop by five P M? నువ్వు ఉండవా ఐదు గంటలకల్లా అని చెప్తున్నాం. Will he not be at the bus stop by five P M? అతను ఉండడా బస్ స్టాప్ దగ్గర ఐదు గంటలకి అని చెప్తున్నాం. Will she not be at the bus stop by five P M? ఆమె ఐదు గంటలకు బస్ స్టాప్ దగ్గర ఉండదా అని చెప్తున్నాం. తర్వాత will it not be at the bus stop by five P M అన్నాం. అది ఉండదా ఐదు గంటలకు బస్ స్టాప్ దగ్గర? Will Ram not be at the bus stop by five P M? Ramu ఐదు గంటలకి ఆఫీస్ దగ్గర ఉండడా? Will they not be at the bus stop by P M by five P M అన్నాం. అంటే ఏంది, వాళ్ళు ఉండరా ఆఫీస్ దగ్గర అని చెప్తున్నాం. లేకపోతే బస్ స్టాప్ దగ్గర అని చెప్పొచ్చు. ఆఫీస్ అనొచ్చు, బస్ స్టాప్ అనొచ్చు, ఏదైనా సిచ్యువేషన్ బట్టి చేయాల్సి ఉంటుంది. Will boys not be at the bus stop by five P M అంటే అబ్బాయిలు ఉండరా బస్ స్టాప్ దగ్గర? ఈ విధంగా మనకి సెంటెన్స్ ఫార్మేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ చూడండి, ఈ విధంగా చేయొచ్చు. వీటికి ముందు మీరు ఇంకా ఏదైనా చేయాలనిపిస్తే డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు.
వాట్ అనొచ్చు, లేకపోతే వెన్ అని చెప్పొచ్చు, లేకపోతే వై అని చెప్పొచ్చు, తర్వాత వేర్ అని చెప్పొచ్చు. మనకి ఆ విధంగా సిచ్యువేషన్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ కనుక వై పెట్టామనుకోండి, why shall I, ఇక్కడ పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్ అనమాట. Why shall I not be at the bus stop by five P M అంటే ఏంటి, నేను ఎందుకు ఉండను బస్ స్టాప్ దగ్గర ఐదు గంటలకి అని చెప్పొచ్చు. Why shall we not be at the bus stop by five P M, ఇక్కడ వై ఉపయోగిస్తే వై ఎందుకు అని అర్థం. ఎందుకు ఉండం మేము, మేము ఐదు గంటలకు ఎందుకు ఉండము అని చెప్పటం. తర్వాత why will you not be, why will you not be at the bus stop by five P M అంటే నువ్వు ఎందుకు ఉండవు ఐదు గంటలకు బస్ స్టాప్ దగ్గర, అతను ఎందుకు ఉండడు బస్ స్టాప్ దగ్గర. Why will he not be at the bus stop by five P M అని చెప్పొచ్చు. Why will she not be at the bus stop by five P M అంటే ఆమె ఎందుకు ఉండదు ఐదు గంటలు బస్ స్టాప్ దగ్గర. Why will it not be at the bus stop by five P M అంటే అది ఎందుకు ఉండదు బస్ స్టాప్ దగ్గర. Why will it why will Ram not be at the bus stop by five P M అంటే రామ్ ఎందుకు ఉండడు బస్ స్టాప్ దగ్గర. Why will they not be at the bus stop by five P M అంటే వాళ్ళు ఎందుకు ఉండరు మనకి ఐదు గంటల బస్ స్టాప్ దగ్గర అని చెప్తున్నాం. Why will boys not be at the bus stop by five P M అంటే ఏంటంటే అబ్బాయిలు ఎందుకు ఉండరు అని చెప్తున్నాం. ఈ విధంగా మీరు ఇంగ్లీష్లో ఆన్సర్ క్వశ్చను, ఇదైతే క్వశ్చన్స్ అండి మాట్లాడాలంటే. నేను ఒక బస్ స్టాప్ అనేది తీసుకున్నాను, మీరేం చేయాలి, దేర్ అని చెప్పొచ్చు, దేర్ చెప్పొచ్చు, at the party, an I A S officer, happy, busy, spicy, on time. ఈ వర్డ్స్ ఉపయోగించుకొని మీరు కూడా ప్రయత్నించండి. నేనేం చేస్తానంటే మీకు చెప్పుకున్నాం కదా, ఒక టెన్ ఎగ్జాంపుల్స్ అయితే మీకు ఇస్తాను నేను తెలుగులో. తెలుగులో ఇచ్చిన వాటిని మీరు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో ఎండింగ్లో మీకు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా మీకు వరుస క్రమంలో రావాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తానండి. మీకు చక్కగా class one, class two, class three అన్నీ కూడా వరుసగా మీరు చేసుకోవచ్చు. తర్వాత మీకు ఈ వీడియోస్ అన్నీ మీకు రావాలనిపిస్తే సబ్స్క్రైబ్ మనకి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని, బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి పెట్టుకొని ఆల్ అని ఉంటుంది, క్లిక్ చేసి పెట్టుకుంటే ఈ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మీకు వరుసగా ఇవన్నీ కూడా అర్థమయ్యే రీతిలో మీకు చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న నోట్బుక్ పెట్టుకొని చక్కగా ఇవన్నీ కూడా రాసేసుకొని సెంటెన్స్ రాసుకోండి. రాసుకున్న తర్వాత ఇవి మాట్లాడండి. నేను ఒక్క వర్డ్తో చేశాను కాబట్టి మీరు దేర్తో చేయాల్సి ఉంటుంది, అట్ the party ఉంటుంది. ఇవన్నీ కూడా చేస్తే చక్కగా ఇంగ్లీష్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. Thank you for watching.